రాజకీయ కక్షలతో కేసులు పెడుతున్నారని చెప్పే అర్హత ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి లేదని రాష్ట్ర యాదవ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ నరసింహ యాదవ్ అన్నారు. ఆయన ఈరోజు తిరుపతిలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ సీఎం చంద్రబాబుపై ఎలాంటి ఎఫ్ఐఆర్ లేకుండానే అన్యాయంగా అరెస్ట్ చేశారని ఆయన మండిపడ్డారు. రాజకీయ కక్షలు, కుట్రలతో టీడీపీ నేతలను పొట్టన పెట్టుకున్నారని ఆయన ఆరోపించారు.
ఈరోజు మిథున్ రెడ్డి రాజకీయ కక్షలతో కేసులు పెడతా ఉన్నామని చెప్తూ ఉండడం కనీసం అర్హత కూడా లేదు మీకు. ఎందుకంటే అక్రమంగా, అన్యాయంగా నారా చంద్రబాబు నాయుడు గారి పైన అరెస్టు చేసే రోజుకి ఆయన పైన ఎలాంటి ఎఫ్ఐఆర్ కూడా లేదు. కానీ అక్రమంగా, రాజకీయంగా మీరు కుట్ర పన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేశారో ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోమని ఈ సందర్భంగా తెలుస్తాను. మీకు రాజకీయ కక్షలతోటి, రాజకీయ కుట్రలతోటి ఎంతో మందిని తెలుగుదేశం పార్టీ వారిని పొట్టన పెట్టుకున్నారు వైసీపీ శ్రేణులు అనేది గ్రహించాలని కూడా ఈ సందర్భంగా కూడా తెలియ తెలియజేస్తూ.